వైశాఖ పురాణము-27వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కలిధర్మాలు, పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహిమను ఇలా వివరిస్తున్నాడు. శృతదేవుని మాటలు విన్న శృతకీర్తి ఇలా పలికాడు. మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తమములకు తిథులేవి? దానాలలో ఉత్తమ దానాలు ఏవి? వీటిని ఎవరు లోకమున వ్యాపింపచేశారు? దయవుంచి నాకు వివరంగా చెప్పండి అని కోరాడు. అప్పుడు శృతదేవుడు ఇలా పలికాడు. శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వచ్చే 30 తిథులు ఉత్తములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యం కోట్ల కొలది రెట్టింపు పుణ్యాన్ని ఇస్తుంది. అన్ని దానాలయందు పుణ్యప్రదమైన దానాన్ని చేయడం వల్ల ఫలితం, అన్ని తీర్థాలయందు స్నానం చేయడం వల్ల వచ్చే పుణ్యం, వీటన్నిటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానం చేయడం వల్ల పొందవచ్చు. ఆ రోజు చేసిన స్నానం, దానం, తపం, హోమం, దేవతార్చన, సత్క్రియలు, హరికథా శ్రవణం ఇవన్నీ సద్యోముక్తి దాయకాలు. రోగము, దరిద్రము వీటికి లోబడి స్నానాధికాలు చేయలేనివాడు శ్రీహరి కథను విన్న సర్వపుణ్య కార్యాలు చేసినంత ఫలితాన్ని పొందుతాడు. పవిత్రమగు వైశాఖ మందలి దినములను జలాశయములు దగ్గరగా ఉండి శరీరం బాగున్నను స్నానాధికము చెయ్యక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహం చేయడం, తనకు తానే అపకారం చేసుకోవడం మున్నగు వానిని చేసినంత పాపాన్ని పొందుతారు. శరీర ఆరోగ్యం సరిగ్గా లేకపోతే శ్రీహరిని మనసులో తలుచుకోవాలి. వైశాఖ మాస కాలం సద్గుణాకరం, సర్వపుణ్య ఫలప్రదం. సజ్జనులను, దయావంతులు ఇలాంటి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపవారెవరుందురు? ఎవరుండరని భావం. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గుడ్డివారు, నపుంసకులు, విధవలు, భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలం వైశాఖ మాసకాలం. సర్వధర్మ కార్యఫలప్రాప్తికి మూలమైన వైశాఖ మాసమున ధర్మ కార్యాలను, స్నానాదులను చెయ్యగోరువారు చెయ్యవారు సర్వోత్తములు. ఇలాంటి మిక్కిలి సులభములగు వైశాఖ మాస ధర్మాలను ఆచరింపని వారు సులభంగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు. దీంట్లో ఎటువంటి సందేహము లేదు.
పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపాలను హరించి సర్వ పుణ్యాలను ఇచ్చే తిథిని చెప్తాను, విను. మేషరాశి యందు సూర్యుడు ఉండగా పాపాలను నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్తాను. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన, గయలో కోటిసార్లు పిండ ప్రదానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచూ ఉండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పింది ఉంది. దాన్ని నీకు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ శృతదేవ మహాముని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. 30 కలియుగాలు గడిచిన తర్వాత సర్వధర్మ విహీనమగు నర్తదేశమున ధర్మవరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. 31వ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణ ధర్మాలను విడిచి పాపకార్యములు ఆసక్తిగా ఉంటారు. ఇలాంటి పాప పంకిములగు దేశాన్ని విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతంతో మునులు సత్రయాగం చేస్తూ ఉండగా చూడబోయాడు. కొందరు మునులు కూర్చుని పుణ్యకథా ప్రసంగాలు చేస్తూ ఉండగా ధర్మవర్ణుడు అక్కడికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న మునులు కర్మలయందు ఆసక్తి కలవారే యుగమును మెచ్చుకుంటూ ఇలా పలికారు. కృతయుగమున సంవత్సర కాలమున నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చేటటువంటి పుణ్యం త్రేతాయుగంలో ఒక మాసం చేస్తే వస్తుంది. ద్వాపర యుగమున ఒక పక్షం చేసినంతటి పుణ్యం వస్తుంది. కానీ దానికి 10 రెట్ల పుణ్యం కలియుగమున శ్రీ మహావిష్ణువును స్మరిస్తే వస్తుంది. కావున కలియుగమున చేసిన పుణ్యం కోటి గుణితము. దయా పుణ్యములు దాన ధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కసారి స్మరించి దానమును చేస్తే కరువు కాలమున అన్నదానమును చేసిన వానివలే పుణ్యలోకానికి పోతారు అని కొనియాడుతూ ఉన్నారు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వచ్చాడు. అతడు ఆ మునుల మాటలు విని ఒక చేతితో శిశ్నమును మరొక చేతితో నాలుకను పట్టుకుని నవ్వుతూ నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న మునులు ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగగా నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగం వస్తుందని తెలిసి ఆనందం పట్టలేక నాట్యమాడుతూ నవ్వుతున్నాను. మనము అదృష్టవంతులం. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యాన్ని ఇచ్చే గొప్ప యుగం కలియుగం. ఈ కలియుగంలో స్మరణం చేతనే సంతోషించి కేశవుడు క్లేశములు నశింపచేస్తాడు. కాబట్టి ఆ సంతోషాన్ని ఆపుకొనలేకపోతున్నాను. మీకొక విషయాన్ని చెప్తున్నాను, వినండి. శిశ్నమును నిగ్రహించడం కష్టం, అనగా సంభోగాభిలాషను నిగ్రహించుకొనడం కష్టం.
నాలుకను రుచి చూడకుండా ఉండడం, నిగ్రహించడం కష్టం. అంటే తిండిపై ధ్యాసను తగ్గించుకోవడం కష్టం. కలియుగమున భోగాభిలాష, తిండి ధ్యాస వీటిని నిగ్రహించుకోవడం మిక్కిలి కష్టం. అందుకే నేను శిస్నాన్ని నాలుకను పట్టుకున్నాను అని నారదుడు వివరించాడు. ఇంకా ఇలా పలికాడు. శిస్నమును జిహ్వను నియంత్రించుకుంటే పరమాత్మయగు శ్రీహరి దయా ఈ యుగంలో సులభ సాధ్యం. కలియుగమున భారతదేశము వేద ధర్మాలను వదిలి ఆచార వ్యవహారాల యందు శూన్యమైపోతుంది. కాబట్టి మీరీ దేశాన్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పగా నారదుని మాటలు విని యజ్ఞాంతమున వారందరూ తమకిష్టమైన ప్రదేశాలకు వెళ్లారు. ధర్మవర్ణుడు భూమిని వదిలి మరొక చోట ఉన్నాడు. కొంతకాలమైన తర్వాత ధర్మవర్ణుడికి భూలోకం ఎలా ఉందో చూడాలి అనిపించింది. తేజశాలియు వ్రత మహిమతుడు అయిన అతడు దండ కమండలాల్ని జటావల్కములని ధరించి కలియుగ విచిత్రాలను చూడాలి అనుకుని భూలోకానికి వచ్చాడు. భూలోకంలో జనులు వేద బాహ్యమైన ప్రవర్తన కలిగి పాపాలను ఆచరిస్తూ దుష్టులై ఉన్నారు. బ్రాహ్మణులు వేద ధర్మాలను వదిలిపెట్టారు. శూద్రులు సన్యాసులు అయ్యారు. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషిస్తూ ఉన్నారు. బ్రాహ్మణులందరూ శూద్రులైపోయారు. ధేనువులు మేకలైపోయాయి. వేదాలు కథాప్రాయాలైపోయాయి. శుభక్రియలు సామాన్య క్రియలయ్యాయి. భూత ప్రేత పిశాచులని పూజిస్తున్నారు. అందరూ సంభోగాభిలాష కలిగి అందుకై జీవితాన్ని కూడా విడుచువారై ఉన్నారు. తప్పుడు సాక్ష్యాలను చెప్పేవారు మోసగించే స్వభావం కలవారై ఉన్నారు. మనసునందు ఒకటి, మాటయందు మరొకటి, పనియందు ఇంకొకటి అగు రీతిలో ఉన్నారు. విద్యాభ్యాసం పారమార్థికం కాక హేతు ప్రధానంగా భావించబడుతుంది. అలాంటి విద్య రాజపూజితమై ఉంటుంది. సంగీతము మున్నగు వానిని రాజులు ప్రజలు ఆదరిస్తున్నారు. అధములు గుణహీనులు పూజ్యులవుతున్నారు. ఉత్తములెవరినీ గౌరవించడం లేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులైపోతున్నారు. విష్ణుభక్తి జనుల్లో కనిపించడం లేదు. పుణ్యక్షేత్రాలు వేద ధర్మ విహీనములై ఉన్నాయి. శూద్రులు ధర్మ ప్రవక్తలు, జటాదారులు సన్యాసులైపోయారు. మానవులు అల్పాయుష్కులై ఉన్నారు. మరియు జనులు దుష్టులు, దయాహీనులుగా ఉన్నారు. అందరూ ధర్మాలు చెప్పేవారే, అందరూ దానాల్ని స్వీకరించేవారే. సూర్యగ్రహణాది సమయములో ఉత్సవంగా తలచువారి. ఇతరులు నిందిస్తూ అసూయ పడుతూ అందరూ తమ పూజనమునే కోరుచున్నారు. అభివృద్ధిలో ఉన్నవారిని చూసి అసూయ పడుతున్నారు. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను, తక్కువ జాతి వారిని కోరుచుండారు.
అందరూ కూడా వేశ్యాసక్తులే ఉన్నారు. ఈ విధంగా ధర్మవర్ణుడు భూలోకంలో ఉన్న కలియుగ విధానాన్ని చూసి మిక్కిలి భయపడుతూ ఉన్నాడు. పాపం చేయడం వల్ల వంశనాశనాన్ని గమనించి మరి ఒక ద్వీపానికి వెళ్ళిపోయాడు. అన్ని ద్వీపాలను చూసి పితృలోకాలను చూడ్డానికి వెళ్ళాడు. అక్కడున్న వారు కష్టతరములైన పనులు చేస్తూ మిక్కిలి శ్రమపడుతూ ఉన్నారు. కిందపడి ఏడుస్తూ ఉన్నారు. చీకటిగల నూతిలో పడి గడ్డి పరకను పట్టుకుని నూతిలో పడకుండా వేలాడుతూ ఉన్నారు. వారికి కింద భయంకరమగు చీకటి ఉంది. ఇంతకన్నా భయంకర విషయాలను చూశాడు. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకుని వేలాడుతున్న గడ్డి పరకను 3 వంతులు కొరికేసింది. గడ్డి పరకను పట్టుకుని వేలాడు పితృదేవతలు కింద ఉన్న భయంకరమైన అగాధాన్ని చూసి, పైన ఎలుక గడ్డిని కొరికివేయడం చూసి దీనులై దుఃఖిస్తున్నారు. ధర్మవర్ణుడు దీనులై ఉన్నవారిని చూసి జాలిపడి, నూతియందు ఎలా పడ్డారు? ఎలాంటి కర్మలు చేయడం వల్ల మీకు ఇలాంటి పరిస్థితి కలిగింది? మీరే వంశం వారు? మీకు విముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే నాకు చెప్పండి, చేతనగు సాయం చేస్తాను అని అడిగాడు. అప్పుడు వారు ఇలా పలికారు. ఓయి, మేము శ్రీవత్స గోత్రీయులం. భూలోకంలో మా వంశమున సంతానం లేదు. అందువల్ల పిండాలు శ్రాద్ధాలు లేక దీనులై బాధపడుతున్నాం. మేము చేసిన పాపాలచే మా వంశం సంతానం లేకుండా ఉంది. మాకు పిండం ఇచ్చేవారు లేరు. వంశం క్షీణించింది. ఇలాంటి దురదృష్టవంతులైన మాకు ఈ చీకటి రూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడు అనే కీర్తిశాలి ఒక్కడే ఉన్నాడు. అతడు విరక్తిచే వివాహం చేసుకోకుండా ఒంటరిగా తిరుగుతున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూశావా? మా వంశమున అతనొక్కడే మిగలడం వల్ల ఇక్కడ ఇదొక్కటే మిగిలింది. మేము దీన్ని పట్టుకుని వేలాడుతున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడు ఒక్కడే మిగిలాడు. దానికి ప్రతీకగా పితృలోకంలో ఉన్న మాకు ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలింది. అతడు వివాహం చేసుకోకపోవడం వల్ల, సంతానం లేకపోవడం వల్ల ఈ గడ్డికి అంకురాలు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిరోజూ తింటుంది. ఆ ధర్మవర్ణుడు మరణించిన తరువాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను కూడా తినేస్తుంది. అప్పుడు మేము అగాధము భయంకరమైన కూపాన పడతాము. ఆ కూపం దాటరానిది, చీకటితో నిండింది. కాబట్టి నాయనా, భూలోకానికి పోయి మా ధర్మవర్ణుని వద్దకు వెళ్ళి మా దైన్యాన్ని వివరించు. మేము వాని దయకెదురు చూస్తున్నామని చెప్పి వివాహం ఆడ్డానికి అంగీకరింపచెయ్యి. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపాన పడి ఉన్నారు.
బలవంతమైన ఎలుక మిగిలిన ఒక గడ్డి పరకను కొరుకుతుంది. ఆ ఎలుకే కాలం. ఇప్పటికీ ఈ గడ్డిలో 3 వంతులు పోయాయి, ఒక వంతే మిగిలింది. ఆ మిగిలింది నువ్వే. నీ ఆయువు గతిస్తుంది. నీవు ఉపేక్షించినచో మావలే నీవు మరణించిన తర్వాత ఇలాగే మాతో పాటు ఇందులో పడతావు. కాబట్టి గృహస్థ జీవితాన్ని అవలంబించి సంతానాన్ని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షించమని చెప్పు. పుత్రులు ఎక్కువ మందిని పొందాలి. వారిలో ఒకడైనా గైకుపోయి పిండ ప్రదానం చెయ్యాలి. అశ్వమేధ యాగాన్ని చెయ్యవచ్చు. ఆయా మాస వ్రత విధానమున మాకు దానము, శ్రాద్ధము మున్నగునవి చెయ్యవచ్చు. ఇందువల్ల మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలిగే అవకాశం ఉంది. మా వంశం వారిలో ఎవడైనా పాపనాశనియగు విష్ణు కథను విన్నా చెప్పినా మాకు ఉత్తమ గతులు కలుగుతాయి. తండ్రి పాపి అయితే పుత్రుడు ఉత్తముడైనా భక్తుడైతే వాని తండ్రి కూడా తరిస్తాడు. దయా ధర్మ విహీనులగు పుత్రులు ఎక్కువ మంది ఉన్నా ప్రయోజనమేమిటి? శ్రీహరిని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్నా ఏమిటి? పుత్రహీనుడగుని వానికి ఉత్తమ గతులు కలగవు. కాబట్టి సద్గుణశాలియగు పుత్రుల్ని పొందాలి. మా ఈ బాధను ఈ మాటల్లో వానికి వరంగా చెప్పు. గృహస్థ జీవితము స్వీకరించమని చెప్పు. మంచి సంతానాన్ని పొందమని చెప్పు అని వారు పలికారు. ధర్మవర్ణుడు పితృదేవతల మాటలు విని ఆశ్చర్యాన్ని దుఃఖాన్ని పొందినవాడై ఇలా పలికాడు. మీ వంశానికి చెందిన ధర్మవర్ణుణ్ణి నేనే. వివాహం చేసుకోకూడదని పనికిమాలిన పట్టుదల కలిగి మిమ్మల్ని బాధపడేటట్లు చేసిన వాడిని నేనే. పూర్వం సత్రయాగం జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయము నాలుక అదుపులో ఉండాలి, విష్ణుభక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయాన్ని అదుపులో ఉంచుకోవడానికై వివాహం మానేశాను. కలియుగమున ఇష్టం లేక, జనుల సాంగత్యం ఇష్టం లేక ద్వీపాంతరమున నివసిస్తూ ఉన్నాను. ఇప్పటికి కలియుగం 3 పాదాలు గడిచాయి. 4వ పాదమున కూడా చాలా వరకు గడిచింది. నేను మీ బాధను ఎరుగను. మిమ్మల్ని బాధలకు గురిచేసిన నా జన్మ వ్యర్థం. మీ కులంలో పుట్టి మీకు తీర్చవలసిన రుణాన్ని తీర్చలేకపోయాను. విష్ణువును, పితృదేవతలను, ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థం. వాని ఉనికి భూమికే భారం. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహం చేసుకుంటాను. కలిబాధలు కలగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుణ్ణై నేను మీకు చేయవలసిన కార్యాలను ఆజ్ఞాపించండి అని ప్రార్థించాడు.
ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలు విని కొంత ఊరట పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితిని చూశావు కదా. సంతానం లేకపోవడంచే గడ్డి పరకను పట్టుకుని ఎలా వేలాడుతున్నామో చూశావు కదా. విష్ణు కథలయందు ఆసక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడించడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామ శిల కాని భారతము కాని ఇంటి యందుంటే కలి వారిని బాధించడు. వైశాఖ వ్రతము, మాఘస్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించే వారిని కలి వదిలిపెడతాడు. ప్రతిరోజు పాపహరము, ముక్తిప్రదమైన శ్రీహరి కథలు వింటే కలి వారిని పీడించడు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధించడు. ఇలాంటివి లేని చోట ఉండకు. నాయనా, త్వరగా భూలోకానికి వెళ్ళు. ప్రస్తుతం వైశాఖ మాసం గడుస్తుంది. సూర్యుడు అందరికీ ఉపకారం చెయ్యాలి అని మేషరాశిలో ఉన్నాడు. ఈ నెలలోని 30 తిథులు పుణ్యప్రదాలే. ప్రతి తిథియందు చేసిన పుణ్యము అత్యధిక ఫలితాన్ని ఇస్తుంది. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తిని ఇచ్చేది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చేది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధం చెయ్యాలి. జలపూర్ణముగు కలసాన్ని ఇచ్చి పిండ ప్రదానం చేస్తే గయాక్షేత్రమును చేసిన దానికి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. నీవు వివాహం చేసుకుని ఉత్తమ సంతానాన్ని పొంది పురుషార్థాలను పొంది అందరినీ సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారం చెయ్యము అని వారు చెప్పారు. ధర్మవర్ణుడు భూలోకానికి చేరుకుని పితృదేవతలు చెప్పినట్లు జలకలస దానాన్ని శ్రాద్ధము మున్నగువాణ్ణి చేశాడు. వివాహం చేసుకుని ఉత్తమ సంతానాన్ని పొందాడు. చైత్రబహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాప్తింపచేశాడు. చివరకు తపస్సు చేసుకోవడానికి గంధమాదన పర్వతానికి పోయాడు అని శృతదేవుడు శృతకీర్తికి వివరించాడు. ఈ విషయాన్ని నారదుడు అంబరీషుడికి తెలియచేశాడు. వైశాఖ పురాణము 27వ అధ్యాయము సంపూర్ణం.